సామాన్యుల యొక్క బలహీనతల్ని ఆధారం చేసుకుని మోసం చేసేవాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. ఈ వాస్తు దొంగ వాస్తులు చెప్పేవాళ్ళు కానీ, దొంగ జ్యోతిష్కాలు చెప్పేవాళ్ళు కానీ, మంత్రాలు తంత్రాలు చేస్తామని చెప్పేవాళ్ళు కానీ, వాళ్ళు బలహీనుల యొక్క బలహీనతని దోచుకుంటున్నారు. వాళ్ళు జీవితంలో ఖచ్చితంగా దుర్దశని అనుభవిస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. సామాన్యులు సామాన్యులే, మాన్యులు మాన్యులే. అంటే చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళే, చదువు లేని వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు లేని వాళ్ళే. వాళ్ళకేవో బలహీనతలు ఉంటాయి. చాలా సందర్భాల్లో మోసపోతున్నా కానీ ఈ చీట్లు కట్టి అవి కట్టి మళ్ళీ మళ్ళీ కట్టి మోసపోతూనే ఉంటారు జనం. తెల్లారు లేస్తే ఎన్నో చూస్తున్నాం, అయినా సరే మోసపోయే జనం ఉన్నారు. అంటే ఏదో పాపం అజ్ఞానం, ఆశ, ఏదో ఎక్కువ వస్తుందని, అది ఎక్కువ వడ్డీ ఇస్తారని. ఇదంతా కూడా మోసం అని గ్రహించుకోవట్లేదు, అజ్ఞానంలోనే ఉన్నారు. ఎందుకంటే లక్షల మంది అజ్ఞానంలోనే ఉంటారు, తెలివి తక్కువగానే ఉంటారు. కొన్ని వందల మంది మాత్రమే అతి తెలివితేటలు మోసపూరితంగానూ ఉంటున్నారు. వాళ్ళు ఈ లక్షలాది మందిని మోసం చేస్తున్నారు. మరి ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం కానీ వీళ్ళని అరికట్టడం సులువా, ఈ లక్షలాది మందిని మార్చడం సులువా? వాళ్ళ అజ్ఞానాన్ని, ఆశని తొలగించలేవు, అది కష్టం. ఈ మోసం చేసే 100-200 మందిని గట్టిగా నిరోధించాలి, అప్పుడు వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అలాగే జ్ఞానం కూడా అంతే. ఇప్పుడు సామాన్యమైన రైతు ఉంటాడు, వాడు జామ తోట వేసుకుంటాడు. వాడు దగ్గరికి వెళ్ళి జ్ఞానం బోధిస్తే వాడి జ్ఞానం ఎక్కుతుందా? నా జ్ఞానం ఎందుకయ్యా మోక్షానికి, నా తోటకి జామకాయలు పండించి అంటాడు. జామకాయలు కాయక వాడు బాధపడుతున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి జ్ఞానబోధ చేసి మోక్షం పొందంటే వాడికి ఎందుకు జ్ఞానం? ఆ జ్ఞానబోధ ఎవరికి చేయాలో వాళ్ళకి చేయాలి.
వీళ్ళకేం చెప్పాలి? నీ జామ తోట బాగా కాయాలన్నా భగవంతుని నమ్ముకో, భగవంతుని ధ్యానం చేసుకో, స్మరించుకో అని చెప్పాలి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో. ఇలాగే ఉంటాయి బలహీనతలు, అజ్ఞానం ఇలాగే ఉంటుంది. అందుచేత మోసం చేసేవాళ్ళు తెలుసుకోవాలి, మోసపోయేవాళ్ళు తెలుసుకోవాలి. మోసాన్ని మోసంతో జయించాలంటారు, కానీ అది అందరి వల్ల కాదు. అందుచేత అత్యాశకు పోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా దురాశకి వెళ్ళకూడదు.